హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఇది నిన్నటి వీడియో. అమావాస్య, కార్తీక మాసం చివరి రోజు. అందుకే పూజ చేసుకుందామని పొద్దున్న లేచి ఇంటి ముందరైతే ఇలా నీళ్ళు చల్లుకున్నాను. మాకు సీసీ రోడ్డు, మా దొడ్డి అంటే ఆరు బయట అంతా నీళ్ళు పోసి తోయడమే.
సిమెంట్ రోడ్డు కాబట్టి
పేడేసి అలికితేనే లక్షణంగా ఉంటుంది, బాగుంటుంది. నాకు ఆ కోరిక తీర్చుకునేదానికి మా వరండాలో అయితే ఇలా అలుక్కుంటాను. సగం బండ్లు, మిగతా అయితే మొన్నుంది కాబట్టి ఇలా పేడేసి అలికి పాతకాలం నాటి ముగ్గులైతే వేసుకున్నాను.
మనం ఎంత నీళ్లు చల్లుకున్నా
సరే, ఇలా పేడేసి అలికి ముగ్గు పెట్టుకొని ఎర్రమన్ను పెట్టుకుంటే ఉండే అందం, అలంకరణ నీళ్లు చల్లుకుంటే మాత్రం ఉండదు. నిజమా కదా? కామెంట్ చేయండి. ఇంకా మొన్ననే మడి వరి మడి అయితే కోసామండి. అప్పటి నుంచి చిన్నగా చినుకులు మేఘాలు కమ్ముకొని ఉన్నాయి, ఎండే రాలేదు. అందుకే మిద్దె మీద పోసి పల్చగా ఆరేస్తూ ఉండము. ఒకసారి ఎండి గాలికెత్తి పెట్టి తర్వాత బాగా ఎండలు కాసే టైంలో అయితే పోసుకోవచ్చు. ఇప్పుడు కాసేపు ఎండ కాస్తే కాసేపు అయితే మేఘాలు కమ్ముకునేస్తుంది. అందుకోసం అయితే మిద్దె మీద పోసి పల్చగా తీసేసాము. ఎక్కువైతే నాటలేదండి ఈసారి, కొంచెమే నాటాము. మాకెంత అవసరమో అంత మాత్రమే నాటుకుంటాం ప్రతిసారి కూడా మేము.
ఇదే మా అందమైన పల్లెటూరు.
ఎక్కువైతే నాటము. మా చెంగుబల్ల. అందరూ అడుగుతారు ఏం బల్ల ఏం బల్ల అని. చెంగుబల్ల అండి ఇది. చెంగుబల్ల, సోకుడు బల్ల, శెట్టి బల్ల అనే మూడు ఊర్లు ఒకే చోట అయితే ఉంటాయి. మా ఊరు అందంగానే ఉంటుంది, కాకపోతే ఊరి మధ్యలోనే మొత్తం పాడుపడిపోయింది. అందుకే మీకు అలా కనిపిస్తుంది.
నేనైతే వంట పని ప్రారంభించాను.
పీంచకాయలు, అలసందర్లు వంచి చింతనీళ్ళు అయితే చేస్తున్నాను. కొంతమంది వంచిన చారంటారు, ఉప్పు నీళ్ళు అంటారు.
చింతనీళ్ళని ఇలా చాలా విధాలుగా
మా ఏరియాలోనే పిలుస్తారు. మా ఏరియాలోనే నేను మాత్రం చింతనీళ్ళనే అంటాను. చింతనీళ్ళు, సంగటి, అన్నము అన్నీ చేసేసానండి. ఇంకా మా చెరువు చూసారా ఎంత అంత అందంగా ఉందో. కింద అంటే చెరువు కింద కూడా చాలా బాగుంది. చెరువు కట్ట కూడా ఈ మధ్యనే క్లీన్ చేశారు. మొత్తం క్లీన్ చేసేసి మొన్నేసేస్తే బాగుంటుంది. ఇంకా కొంచెం కొంచెం అక్కడక్కడ అట్లే ఉందండి. చెరువు అయితే నిండిపోయింది. మొన్ననే స్వీట్ కార్న్ నాటాం కదా, అక్కడ వచ్చి నెమలలు తినేస్తాయి. అందుకు మా అబ్బాయిని పంపించాము, వెళ్ళి చూసుకోరా నాన్న, నెమళ్ళుంటే తోలేసిరా అని. నా ఫోన్ తీసుకెళ్ళి చెరువును కూడా వీడియో తీసుకొని అయితే వచ్చాడనమాట. స్వీట్ కార్న్ని నెమలు తినేస్తే ఇప్పుడు మొలిసేటప్పుడు మళ్ళీ చాలా కష్టం, కష్టం కాదు, ఒకటి ముందు ఎనుకో అయిపోతుంది. అందుకోసము పొద్దున్న పోయి చూసుకురావాలి. అప్పుడప్పుడు కూడా అక్కడ చూసి ఒక కన్నేసి పెట్టాలన్నమాట. ఇప్పుడే మోసలు ఎత్తా ఉంది చూడండి స్వీట్ కార్న్ అయితే. చూసుకొని వీడియో తీసుకొని అయితే మా అబ్బాయి ఇంటికి వచ్చాడు. ఇదంతా చెరువు వంకండి. వంకలో నీళ్ళు అయితే వస్తూ ఉన్నాయి, అంటే మరవన్నమాట. మళ్ళీ వచ్చేసి వాళ్ళ నాన్న మా అబ్బాయి ఇద్దరు కలిసి అయితే సంగటి తినేశారు. ఫస్ట్ వాళ్ళకి పెట్టేస్తే మనం ప్రశాంతంగా పగులంతా పస్తున్నా ఉపవాసం ఉన్నా ప్రశాంతంగా ఉండొచ్చు. వాళ్ళకి అన్నం పెట్టలేదనుకో మన ఆకలి పక్కన పెడితే వాళ్ళ ఆకలి కేకలు వినలేకపోతాము.
వాళ్ళకైతే అన్నం పెట్టేశాను. ఇంకా మా కోళ్ళు అయితే ఉన్నాయి కదండి, వాటి
నిజమా తప్ప చెప్పండి. కోసం సద్దన్నము మాడు అంతా ఒక ప్లేట్లో అయితే పెట్టి పెట్టాను.
తీసుకొని వచ్చి వాటికైతే పెట్టేశాను. ఇంకా మన మనుషులు వెళ్తూ ఉన్నాము అంటేనే ఏమో తీసుకొని వచ్చింటారు అని ఆశగా అయితే వస్తాయి కోళ్ళు. కానీ మనం ఏ జంతువు కన్నా సరే ఒక్క పూట అన్నం పెట్టినా సరే మళ్ళీ మనం వెళ్ళినాము అంటే ఏదో పెడతా ఉండారు అని ఆశతో అయితే వస్తాయి. ఇట్లా మా కోళ్ళు కూడా అంతే, అట్లా షెడ్ దగ్గరికి పోతే ఏమో తీసుకొని వచ్చింది.
అని పరుగు పరుగునైతే వచ్చేసాయి. వాటి
వాటికైతే మేత పెట్టేశాను, అందరికీ అన్నీ పెట్టేశాను. నా పనులు మాత్రం పూర్తిగా కాలేదు. ఇంకా అయ్యేసరికి ఎంత టైం అవుతుందో ఏమో. వీటికి కోళ్ళకి మనం పెడితేనే మేత, అంటే మా ఊరు దగ్గర ఏం మేతలు దొరకవు. రాగి చేన్లు వరి చేన్లు అట్లా ఊరు దగ్గర ఉంటే ఏదో ఒకటి గింజ అయితే నోట్లో వేసుకుంటాయి. అట్లేం దొరకదు కాబట్టి మనం ఎంత పెడతామో అంతే అన్నమాట. ఇంకా ఇంటి పక్కలో చెట్లలో అయితే చెత్త విపరీతంగా వచ్చేసింది. వంకాయ చెట్లు, రోజా చెట్లు ఇలా అయితే నాటుకున్నాను కొన్ని నేను. వాటిని అయితే పూర్తిగా అయితే తవ్వేస్తూ ఉన్నాను. చాలా రోజులుగా క్లీన్ చేయాలి అనుకుంటాను కానీ చేయలేకపోయాను. మొన్ననే మనకు వసూరు నుంచి ఒక గాంధీ అనే బ్రదర్ అయితే మనకు రోజా చెట్లు తెచ్చిచ్చారు. వసూరులో రోజా చెట్లు ఫేమస్ కదండి, అందుకు ఫ్లవర్ ఫ్లవర్సే ఫేమస్ అన్నమాట. అందులో మగ తీగ అని వచ్చేసింది రోజా చెట్లలో. ఉత్త ముళ్ళే ఉంటాయి, పువ్వులు రావు. ఒక తీగ అయితే వచ్చేసింది.
పక్కకైతే వేసేసాడు.
దాన్ని అయితే మా అబ్బాయిని కొట్టేయమన్నాను.
దాదాపుగా అన్ని పనులు క్లీన్ అయ్యిండాయి.
కొట్టి తీసి పక్క అనుకునే టైంకే ఈ ముసళ్ళు అన్నమాట. ఈ బోకులు కడగడం ఆడవాళ్ళ జన్మ హక్కు అన్నమాట. ఇంకెవ్వరికి ఆ హక్కు లేదు, ఆడవాళ్ళకు మాత్రమే. రుద్ది రుద్ది చేతిలోని రేఖలంతా అరిగిపోయినాయి. అవైతే రుద్ది కడిగి పెట్టేసి ఇంకా ఇంట్లో మాపేస్తాము అనేసి అయితే వచ్చాను. కళ్ళుప్పు గడ్డ కర్పూరం వేసి ఇల్లు తుడిస్తే మంచి స్మెల్ వస్తుంది. స్మెల్తో పాటు దిష్టి కూడా పోతుందంట. నేను కూడా ఇన్స్టాగ్రామ్లోనే చూశాను. అందుకోసమే నేను అంటే మాపేసిన ప్రతిసారి కూడా వేసైతే మాపేసేసి స్నానం అయితే చేసుకొని వచ్చి పూజ అయితే చేసేసాను.
రాళ్ళ ఉప్పు రాళ్ళ ఉప్పుతో పాటు గడ్డకర్పూరం
ఇంకా మొన్న డ్రిప్పులు తీసుకున్నాం కదండి, వాటికి సల్పెన్ డ్రమ్ములు గన ఏందేందో మెటీరియల్ అంతా ఇచ్చినారు. అవైతే బోర్ దగ్గర బిగించి వాళ్ళు ఫోటో తీసుకోవాలంట. అవైతే బోర్ దగ్గర దించేసి వచ్చి మా అబ్బాయి నేను ఇంక శాంతిపురం బయలుదేరాము. గ్రామీణ బ్యాంక్లో పని అయితే ఉందండి. ఏం ఎప్పుడు గ్రామీణ బ్యాంకు గ్రామీణ బ్యాంకు అంటారు అనుకోవద్దండి. మా పాల బిల్ తీసుకున్నది అక్కడే అన్నమాట. గ్రామీణ బ్యాంక్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సప్తగిరి గ్రామీణ బ్యాంక్ నుంచి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్గా మార్చేశారు.
అక్కడ పని చూసుకొని మాకు దగ్గరలోని రాళ్ళబూదుగురికైతే వెళ్ళాము.
పెయింట్లు గింట్లు వేసి భలే ఉంది ఇప్పుడు. శాంతిపురంలోనే కాదు అన్ని చోట్ల అట్లే ఉంటుంది అనుకుంటా.
శివాలయము ఇక్కడ నలభై సంవత్సరాలు
చరిత్ర కలిగిన శివాలయం అన్నమాట. అక్కడ అభిషేకానికి ఇస్తాము అనేసి అయితే వెళ్ళామండి.
కార్తీక మాసం పుట్టినప్పటి నుంచి
అభిషేకం చేయించాలి చేయించాలి అనుకొని ఉండేదే గుడ్డి ముగ్గురు, అందులోనూ పిల్లోళ్ళు లేకపోతే ఇంకేం బాగుంటుంది అనేసి అయితే ఉండిపోయాము. ఆఖరికి కార్తీక మాసం వెళ్ళిపోయింది. ఇంకేమోలే అనేసి ఇచ్చేద్దాం, పిల్లోళ్ళు ఇద్దరు ఉండారనేసి ఇచ్చేసామన్నమాట. అంటే ముందు రోజు మనం చెప్పేసి వస్తే వాళ్ళ మరుసటి రోజు అభిషేకం అయితే చేస్తారు.
ఇంకా అదే దారిలో మా తోడికోడలు ఇల్లు అయితే ఉంది అయితే ఉంది.
అక్కడ బండాపి వాళ్ళ పూల తోట అయితే
పూజ కోసం పూలైతే కోసుకొని వచ్చి కట్టుకున్నాను. ఇంకా సాయంత్రం అయింది, అమావాస్య పోయింది, పాడ్యమి పుట్టింది. సరేలే అనేసి ఇంకా పోలీ పాడ్యమి పూజ తులసి దగ్గర అయితే చేసుకుందాము అనుకొని సాయంత్రము గడపలో దీపాలు పెట్టుకొని ఇలా పూజ అయితే చేసుకున్నాను. పొద్దున్న లేసి మా చెరువులో అయితే దీపాలు వదలాలి అనుకున్నాము. అంటే ముప్పై రెండు ఒత్తులు దీపాలు వదిలితే ఈ నెలంతా చేసిన పుణ్యం లభిస్తుంది అంటారు కదా, అందుకోసము అయినా సరే ఇంటి దగ్గర పూజ నా డే జర్నీ మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఇలా దీపాలు అయితే పెట్టుకున్నానండి. ఈరోజు ఇలా జరిగిపోయిందన్నమాట.
అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటానండి, బాయ్.